ప్రైజ్ లార్డ్ అందరికీ. మనం ప్రతి విషయంలో వివేకం కలిగి నడుచుకోవాలి. అందుకే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో, ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును, కానీ అతడెవనైనను వివేచింపబడడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆత్మ సంబంధంగా ఉన్నవాడు ప్రతి ఒక్క దాన్ని వివేచిస్తాడు. ఏది మంచిదో, ఏది చెడ్డదో, లేకపోతే ఏది నిష్ప్రయోజనమో, ఏది ప్రయోజనకరమో అని ఆత్మ సంబంధం కలవాడు అన్నిటిని వివేచించి ఏదైతే మేలుకరమో దాంట్లోనే వెళ్తూ ఉంటాడు. భూ సంబంధమైన వాడు, ఆత్మ లేనివాడు దేది వివేచింపక కొన్నిసార్లు చాలాసార్లు తప్పిదావలో కూడా వెళ్ళిపోయిన పరిస్థితులు. కనుక ఆత్మ సంబంధం గలవారమై వివేచన వరము కలిగి దేవునిలో ఎదుగుదుముగాక. ఆమేన్.